ఎఫ్టామ్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగిన మహారాష్ట్ర తెలుగు మేళావా. మహారాష్ట్ర ఠానేలో గల Federation of Telugu Association of Maharashtra యొక్క అధ్యక్షులైన గంజి జగన్ బాబు గారి ఆధ్వర్యంలో ఠానేలో గల డాక్టర్ కాశీనాథ్ గానేకర్ హాల్లో ఏడు సెప్టెంబర్ రోజున మహారాష్ట్ర తెలుగు మేళావా నిర్వహించగా, ఈ కార్యక్రమానికి అతిథిగా తెలుగు అభినేత్రి ఆయుషా పటేల్, సింగర్ శ్రీలత గారు, అలాగే ఆంధ్రప్రదేశ్ M P Kalisetti Appalanaidu, T D P national vice president Madhav Naidu, KIMS hospital director doctor Bhaskar Rao గారు, transport minister Pratap Sarnaik, M L C Niranjan Davkhare, Thane west corporator Sneha Ambare, Bank of India executive director Rajagopal, Central Bank of India S S Murthy, ఇలా మరెందరో ప్రముఖులు కార్యక్రమానికి హాజరయ్యారు. వచ్చిన వారందరికీ కంటే అశోక్ గారు శాల్వా, మెమోంటో ఇచ్చి సన్మానించారు. ఈ కార్యక్రమం ఎఫ్టామ్కు సంబంధించిన ప్రముఖులైన పివి రమణ గారు, ఆలమూరి వెంకటేశ్వర్ గుప్తా గారితో పాటు వారి పూర్తి టీంతో ఘనంగా ఈ మేళావా జరిపారు. ఈ కార్యక్రమానికి భివండి, ఠానే, కళ్యాణ్, డోంబివలి, న్యూ ముంబై మరియు ముంబైలోని వివిధ పరిసరాల నుండి ఎంతోమంది ప్రజలు హాజరయ్యారు. వచ్చిన వారందరికీ ఎఫ్టామ్ వారు అల్పాహార వ్యవస్థ కూడా చేశారు. పద చూస్తామండి ఈ కార్యక్రమం కొన్ని దృశ్యాలు.
నమస్కారం. ఆ, మహారాష్ట్ర తెలుగు మేళవా అసోసియేషన్ ఫస్ట్ టైం వస్తున్నాను. చాలా చాలా బాగుందండి. అంటే ప్రతి పాటకి కూడా ఎంతో అద్భుతమైన రెస్పాన్స్ ఇచ్చారు ఇక్కడ తెలుగు వాళ్ళు. అండ్ వాళ్ళు కూడా మాతో కలిసి పాడుతూ నేను ఒక ఇంటరాక్షన్ గా జరిగింది వాళ్ళంతా కూడా. సో మహారాష్ట్ర తెలుగు మేళవా వారికి స్పెషల్ thanks, and also మూర్తి గారికి and also the team members of Maharashtra Telugu Melava అందరికీ కూడా మరొకసారి thank you, thank you so much.
Telugu భాష పట్ల కానీ, ఇక్కడికి వలస వచ్చిన వారు తెలంగాణ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, వారందరికీ ఏదైనా సందేశం గిట్ల ఇవ్వాలనుకుంటారా?
అమ్మాయిలు కూడా ఇంతమంది తెలుగు వాళ్ళని చూసి ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా ఆనందంగా అనిపించింది. అండ్ ఆల్సో మన ట్రెడిషన్ ఇక్కడ కూడా కంటిన్యూ చేస్తూ you know they are celebrating everything ఒక ఫ్యామిలీ లాగా ఇక్కడ చేస్తున్నందుకు వాళ్ళకి నా అభినందనలు. And also please continue to do this and all the very best for the future projects.
లో ప్రోగ్రామ్ చేసినప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాను. నాకు ఈరోజు నాట్య శిరోమణి అవార్డు కూడా ఇచ్చారు. జగన్ సార్కి, అశోక్ సార్కి నా హృదయపూర్వక ఆ, నమస్కారాలు.
తెలుగు వారి గురించి గిట్ల ఏమైనా?
ఇంకా ఇలాంటి కళల్ని నేర్చుకుని చాలా బాగా పర్ఫార్మెన్స్ చేయాలని నేను ఎదురు కోరుకుంటున్నాను. ఆ, ఇన్ కూచిపూడి కూడా కావాలంటే మన తెలుగు ఎఫ్టీలో నేను వచ్చి నేర్పించడానికి నేను రెడీగా ఉన్నాను.
ఆ, నా పేరు ఆయుషి. కలియుగ పట్టణంలో అనే మూవీ నుంచి నా మూవీ కెరియర్ స్టార్ట్ చేసి ఇప్పుడు తెలుగు, తమిళ్ గా మూవీస్ చేస్తున్నాను. అండ్ ఈ రోజు టామ్సీ అనే ఈవెంట్ కి వచ్చాను. ఇక్కడైతే అందరు మన తెలుగు వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ, ఇంతమందిని ఒక ఈవెంట్ లో గ్యాదర్ అవ్వడం, వీళ్ళ కలుసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటి ఈవెంట్ కి నన్ను ఇన్వైట్ చేసినందుకు అండ్ మన టామ్సీ టీమ్ కి, then Jagan గారికి, అశోక్ గారికి thank you so much. I feel so blessed, very happy part of this great event. ఎందుకంటే ఇంతమంది తెలుగు వాళ్ళని అది ముంబైలో చూడడం, and moreover, like, Mumbai is my favourite city. ఎందుకంటే మా తాతయ్య గారు ఇక్కడే సెటిల్ అయ్యారు, మా డాడీ కూడా ఇక్కడే బోర్న్ అయ్యారు. సో ఎప్పుడు ముంబై వచ్చినా కూడా ఏదో ఒక చిన్న తెలియని స్పెషల్ మూమెంట్ ఉంటుంది. ఎవరిని చూసినా మన అన్న ఫీలింగ్ వస్తుంది, ఎందుకంటే తెలుగు వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా. సో ఇలాంటి ఈవెంట్స్ కి డెఫినెట్ గా మీరందరూ కూడా రావాలని కోరుకుంటూ, thank you so much. I really need your blessing, support.
Of Telugu Associations of Maharashtra ఆధ్వర్యంలో మహారాష్ట్ర తెలుగు మేళావా నిర్వహించింది. దీనికి హాజరైన అతిథులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ సభ చాలా విజయవంతమైందని అనుకుంటున్నాను. ఎందుకంటారంటే అతిరథి మహారథులు ఒక్క కంపెనీ అని కాదు, Central Bank, Bank of India, Megha Industries, Megha Engineering, తర్వాత Central Bank, Bank of India, వీళ్ళందరూ మాకు సహాయ సహకారాలు అందించినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ఈ రోజు వచ్చిన అతిథులందరికీ కూడా ధన్యవాదాలు. అదేవిధంగా ప్రేక్షకులు కూడా చాలా భారీ ఎత్తున హాజరైనారు. ఆ వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you. విజయవంతమైంది. మీ అందరికీ, మీడియా వారికి కూడా నా ధన్యవాదాలు.
Federation of Telugu Association of Maharashtra దగ్గర దగ్గరగా తెలుగు వాళ్ళందరూ కలిసి మహారాష్ట్రలో వచ్చి జాబ్స్ కొరకని ఇక్కడ ఎస్టాబ్లిష్ అయ్యి, వాళ్ళందరూ కలిసి మళ్ళీ ఒక కల్చరు, ఒక కమ్యూనిటీని, ఒక కామర్స్ని బిల్డ్ చేసుకుంటూ ఈ విధంగా ఎవ్రీ ఇయర్ కలిసి వాళ్ళకి కావాల్సినవి చూసుకొని అన్యోన్యంగా ఉండటం, అదే తెలుగు కల్చర్ని మర్చిపోకుండా తెలుగు కల్చర్లో ఏ అయితే చేస్తామో అలాంటివన్నీ మనం ఇక్కడ చేసుకుంటూ ఉన్నారు. అలాంటి సందర్భంగా మనకి జగన్ దీన్ని బాగా అరేంజ్ చేసి చేస్తున్న దానికి ఎప్పుడు మన ఎక్కడైతే మాతృభాష అని ఉంటుందో మాతృభాషను మర్చిపోకుండా మనం ఈ విధంగా చేసుకుంటుంటే అదే కల్చర్ మన పిల్లలకి వాళ్ళందరికీ కూడా, మనం ఏ దేశం వెళ్ళినా, ఏ కంట్రీకి వెళ్ళినా కూడా మన భాషని మనం మర్చిపోకుండా ఇలా సెలబ్రేట్ చేసుకుంటూ మన కల్చర్ ఏంటో అందరికి తెలియజేసేటట్టు, వాళ్ళ కల్చర్ని కూడా మనం అక్కడ ఉంటున్నాం కాబట్టి దాన్ని మనం అలవాటు పరుచుకొని రెండింటిని చేసుకుంటూ ఉండటం, ఇలాంటి కార్యక్రమం వల్ల చాలా వరకు అందరికీ ఉపయోగం.
నమస్తే అండి, నా పేరు ఎంఎస్ చిరంజీవి.
నన్ను ఇక్కడ ఆహ్వానించారు జగన్ బాబు గారు, మిస్టర్ అశోక్ కంటే గారు. అలాగే దీనంతటికీ కారణం ఏంటంటే మిస్టర్ నాయన్ జగదీష్ గారు. ఇక్కడ ప్రేక్షకులందరూ చాలా మంచి వాళ్ళు. మన తెలుగు వాళ్ళు ఒక్కటై ఒక్కటిగా వచ్చి ఇలాంటి ప్రోగ్రామ్ చేయడం అనేది చాలా పెద్దగా ఈ దీన్ని ఆ, ఈ విధంగా ఇంత సక్సెస్ఫుల్ చేయడం అనేది ఒక చాలా గ్రేట్ అండి. తర్వాత ఈ రోజు ప్రోగ్రామ్ చాలా బాగా జరుగుతుంది. తర్వాత ఇక్కడ నన్ను పాడడానికి అవకాశం ఇచ్చినందుకు నేను వాళ్ళందరికీ రుణపడి ఉంటాను. మీ అందరికీ రియల్లీ థ్యాంక్ఫుల్. Thanks.
ఇక్కడ క్యాన్సిల్ అయిపోయింది వీళ్ళందరూ. అందు నుంచి ఈ తెలుగు వాళ్ళందరి కులాల మతాల అతీతంగా, అంటే అందరూ ఇంత ఇంతవరకు కులాల మతాల అన్ని సంఘాలు ఉన్నాయి. ఇప్పుడు మేము ఫెడరేషన్ తోటి అందరూ ఒక యూనిటీ చేస్తున్నాము. దీనికి skill development, senior citizen project, ఇంకా యాక్టివిటీస్ చాలా చేస్తున్నాము. ఈ యాక్టివిటీస్ మీ అందరికి చెప్పాలని మా ఉద్దేశము. దాని మన పెద్ద ఆఫీస్ లాస్ట్ ఇయర్ చేసినప్పుడు చిన్న ఆఫీస్ ఉండే, ఈసారి పెద్ద ఆఫీస్ ఇంకా మూడు వందలు అయింది. వచ్చేంతలో it should be three thousand square feet, that is our target. ఈ పెద్దలందరూ వచ్చారు, వీళ్ళందరూ మాకు ఆశీర్వాదం కావాలి.
నా మనస్పూర్వక అభినందనలు. ఎఫ్టామ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ప్రోగ్రాంకి మీరందరూ ఆదివారం అయినా సరే టైం తీసుకొని వచ్చి సభను అలంకరించినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అపార విశ్వాసము, అనంత శక్తి, సాధించాలనే సంకల్పం కనుక మనకు ఉంటే, అందరూ మనకి సహకరించి మనకు కావలసినది సాధించడం అనేది చాలా తేలిక. అందరితో మనం కలిసి వస్తాము, మనకున్న సంకల్పం బలంతో అని చెప్పి మనందరం తెలుగు వారం విశ్వసిస్తాము. అదే ఉద్దేశంతో ఈ ఎఫ్టామ్ అనేది కమ్యూనిటీ, కల్చర్, కామర్స్ అనే త్రీ సి కాన్సెప్ట్ లో ముందుకు సాగుతూ ఉన్నది. మనందరూ కానీ తెలుగు వారంటే ఆరంభ శూరులు అని మనం అనుకుంటూ ఉంటాము. కానీ ఈ ఎఫ్టామ్ లో, ఎఫ్టామ్ టీమ్ లో ఉన్నది ఏంటంటే అనంత శక్తి ఉందండి, వీళ్ళకి చాలా సంకల్పం ఉంది. F T A M, I give a great credit to the team of F T A M for their energy and their efforts that they have been made. దానివల్ల నేను అనుకోకుండా ఇప్పుడు ఈ రోజు సభకి పిలవగానే మీలాంటి పెద్దవారందరూ రావటం కానీ, సంఖ్యలో భారీ జనం రావటం కానీ, ఒక్క ఈ సంఖ్యాబలం ఒక రోజు స్ఫూర్తిగా వచ్చింది కాదండి, ఈ సంకల్ప బలంతో వచ్చింది. Our main concept is community, culture and commerce. మనందరం తెలుగు వారు ఒక కమ్యూనిటీగా మన కల్చర్ ని కాపాడుకుంటూ దానికి కొంత కామర్స్ ని కనుక మనం మేళవించినట్లయితే ప్రగతి, shared vision, shared objective,
స్టేట్ విజన్ గా అవుతుందని చెప్పి ఉద్దేశంతో మనం స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ఎఫ్టాన్ కార్యక్రమంలో భాగంగా ఒక ఆనంద నిలయం ఒక సీనియర్ సిటిజన్ ప్రాజెక్ట్ ని మనం సంకల్పించడం జరిగింది. దానికి చాలా అడ్డంకులు ఎదురైనాయి. లోకల్ పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ కానీ, లోకల్ లీడర్ కానివ్వండి, మన ప్లేస్కి రాకుండా గోడలు కట్టి, గేట్లు పెట్టి ఇబ్బంది పెట్టి హైకోర్టు దాకా వెళ్ళి హైకోర్టు ఆర్డర్తో మనం డిమాలిష్ చేయించి, అటువంటి ఇబ్బందులు ఎదుర్కొని మనం ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేయడానికి సంకల్పంగా ముందుకు వెళ్తున్నాము. ప్రస్తుతానికి I just ask Architect Ramesh to just give the
Mumbai असेल, या इकडे एक मिनी इंडिया आपण अ, नेहमीच अ, याला संबोधित करतो, कारण अ, देशाच्या अनेक कानाकोपऱ्यातनं या इकडे लोक आपल्या रोजगारासाठी येत असतात आणि आपली जन्मभूमी सोडून आपल्या या कर्मभूमीमध्ये स्वतःच्या मातृभूमीच्या दृष्टिकोनाने हे लोक त्यांचं योगदान देत असतात. अशा एका कौटुंबिक कार्यक्रमामध्ये मला आमंत्रित केलं जगनजींनी आणि त्यांच्या सर्व सहकार्याने मी त्यांचं मनापासून आभार व्यक्त करतो आणि निश्चितच एक चांगला आणि स्तुत्य उपक्रम आहे. याच्या माध्यमाने सगळेजण एकत्र येत असतात आणि एक आपल्या संस्कृतीशी, आपल्या मातृभूमीशी, आपल्या जन्मभूमीशी नाळ जोडण्याचं काम या माध्यमाने होत असतं.